హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలైతే మొత్తం టోటల్ యాభై పిల్లలైతే మన subscriber పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఇప్పించాను. మొత్తం టోటల్ యాభై పిల్లలు, వీటి ఏజు ఎంత ఉంది, వయసు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వీటి జత ప్రైజ్ ఎంత కొన్నామనేది పూర్తి డీటెయిల్స్ అనేది నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే కొన్ని విషయాలు చెప్తాను. తర్వాత ఈ మొత్తం మనం ఎంత కొన్నాం, ఇవి వీటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది పూర్తి డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. చాలామంది మన సబ్స్క్రైబర్ విలేజ్ విలేజ్ల్లో రైతుల దగ్గర కావాలని చాలామంది కాల్ చేస్తుంటారు. కానీ ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల నేనే చెప్పాను, అన్న మీరు వచ్చారంటే నేను రావడానికి కుదరదు చెప్పాను. తిరుమల వెళ్ళేసి వచ్చిన తర్వాత అనేది ఫ్రీ అయిపోతా అని చెప్పాను. ఈరోజు తిరుమల వెళ్తున్నాను. ఈ శుక్రవారం కూడా మార్కెట్ గూడూరు మార్కెట్కి రావడం లేదన్న. చాలామంది కాల్ చేశారు, ఇంకేమైనా మార్కెట్ కోసం మాకు పిల్లలు కావాలని. అన్న వాళ్ళకు కూడా చెప్పాను, నెక్స్ట్ వీక్లో రండి అన్నయ్య, ఎందుకంటే తిరుమల వెళ్తున్నాను. ఈరోజు గురువారం, ఈరోజు నైట్కి వెళ్తున్నాను. శనివారం రోజు వస్తాను కాబట్టి ఈ వీక్లో రాలేను, నెక్స్ట్ వీక్లో రండి అని చాలా వాళ్ళకి చాలామంది అన్న వాళ్ళైతే ఆపాను. నెక్స్ట్ వీక్లో అన్న వాళ్ళకి అనేది ఇప్పిస్తాను. ఈ వారం అయితే గూడూరు మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా కుదరదు, ఎందుకంటే తిరుమల వెళ్తున్నాను కాబట్టి. ఈ తిరుమల వెళ్ళొచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంకా ఫామ్ విజిట్ చేసే వీడియోస్ మెయిన్ మన సబ్స్క్రైబర్ చాలామంది చాలా డౌట్ అడుగుతున్నారు, వెంకీ అన్న మేము ఫామ్ పెట్టాలనుకుంటున్నాం, ఎన్ని పిల్లలు పెట్టాలి, ఎంత ఏం మేత వేయాలి, చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నీ మీకు ఈ వీడియోలో చెప్పడానికి కుదరదు. ఖచ్చితంగా ఫామ్ విజిట్ చేసే వెళ్ళే వీడియోస్కి అయితే వెళ్తాను. అక్కడ వచ్చేసి మనకి ఫామ్లో వచ్చేసి ఎన్ని జీవాలు పెట్టుకోవచ్చు, ఎలాంటి మేత వేసుకోవచ్చు, ఆ పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఆ ఫామ్ విజిట్ చేసే వీడియోలో అనేది పూర్తి డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. ఎవరైనా సరే మన యూట్యూబ్ ఛానల్లో చూసి ఈ ఫా ఈ ఫీల్డ్లోకి రావాలని అయితే ఎవరైతే ఆలోచించొద్దు. మేము ఒక పది లక్షలు పెట్టాము, మాకు ఒక ఇరవై లక్షలు వచ్చింది అని చాలామంది కాన్సెప్ట్ వీడియోస్ అనేవి చాలా ఉంటాయి అన్న. అదన్నీ నాకు తెలిసినంతవరకు అవి చూసి ఎవరైనా ఈ ఫీల్డ్లోకి అయితే రావాలనుకోవద్దు. ఎందుకంటే నేను చేసే we form visit చేసే వీడియోస్ చూసారంటే ఈ ఫీల్డ్లోకి రావాలా వద్దా అనేది ఆలోచనలో మీరు ఉండాలి. ఎందుకంటే నా వల్ల ఒక పది మంది బాగుపడాలనేది నాకు కావాలి, నష్టపోతే ఏం రాదు. కాబట్టి మ్యాక్సిమం వీటిలో రావాలంటే చాలా కష్టం ఉంటుంది, అనుభవం ఉండాలి. ఏమీ తెలియకుండా ఈ ఫీల్డ్లోకి వచ్చేసి మేము ఫామ్ పెడతాము, మేము సక్సెస్ అయిపోతామంటే కాలేమన్నా. ఎందుకంటే ఈ ఫీల్డ్లోకి రావాలంటే కొంచెం బాగా మీకు అనుభవం ఉండాలి. లేదంటే రెండు మూడు ఫామ్స్ విజిట్ చేయండి, వాటిలో కష్ట నష్టాలన్నీ తెలుసుకొని అప్పుడు ఈ ఫీల్డ్లోకి అనేది రండి. ఈ విషయాలన్నీ చెప్పడానికి ఈ వీడియోస్ సరిపోదు మనకి. కాబట్టి ఫామ్ విజిట్ చేసే వీడియోస్కి వెళ్ళినప్పుడు ఆ వీడియోలో పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఎన్ని పిల్లలు పెట్టుకోవాలి, ఎలాంటి మేత వేసుకోవాలి, వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఈ ఫీల్డ్లోకి రావాలంటే అది సులభంగా ఉంటుందా, కష్టంగా ఉంటుందా, నష్టం వస్తుందా, లాభం వస్తుందా అనే పూర్తి డీటెయిల్స్ నేను ఆ వీడియోలో చెప్తాను.
ఓకే బ్రదర్ ఓకే బ్రదర్ ఇంకొచ్చేసి మనకి విలేజర్లో రైతుల దగ్గర చాలామంది కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల ఎవరికి కూడా నేను చెప్పాను అన్న పల్లెల్లోకి వెళ్ళి రైతుల దగ్గర ఉండే వీడియోస్ తీయడానికి కుదరలేదు. కానీ తిరుమల ఇల్లు వచ్చిన తర్వాత నుంచి ఇంకా కాన్సెప్ట్ మొత్తం ఫుల్ కాన్సెప్ట్ అంతా మన విలేజ్ల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు, అమ్మకానికి వచ్చే ఉండే జీవాలు మొత్తం మన ఛానల్లో వీడియోస్ అనేది వస్తాయి. తర్వాత వచ్చేసి ఫామ్ విజిట్ చేసే వీడియోస్ వస్తాయి. ఈ గూడూరు మార్కెట్ వీడియోసే కాకుండా బయట మార్కెట్లు కూడా ఉన్నాయి. తిరుపతి మార్కెటు, కదిరి మార్కెటు, మైదుకూరు చాలా ఉన్నాయి. ఇలాంటి మార్కెట్లు కూడా వెళ్తాను. అక్కడ రేట్లు కూడా ఎలా ఉన్నాయి అనేది మీకు మన ఛానల్లో అనేది చూపిస్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేశారంటే నేను ఇంకా మంచి వీడియోస్ అనేది పంపిస్తుంటాను. ఎందుకంటే ఎలాంటి మార్కెట్ ఎలా తేడా అనేది ఉంటుంది, ఈ జీవాల గురించి పూర్తి డీటెయిల్స్ రైతులతో కూడా వాటికి ఏ టైంలో ఏ జబ్బులు వస్తాయి, ఏ టైంలో ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి అనే పూర్తి డీటెయిల్స్ బాగా అనుభవం ఉండే రైతుల దగ్గరికి వెళ్ళి ఈ గొర్రెలు మేల మేకల మేల అనేది చాలా కాన్సెప్ట్ అంటున్నారు. అన్న గొర్రెలు పెంచితే ఆదాయం ఎక్కువ ఉంటుందా, మేకలు పెంచితే ఆదాయం ఎక్కువ ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. అలాంటి వీడియోస్ కూడా రైతుల దగ్గరికి వెళ్ళి గొర్రెలు పె గొర్రెలు పెంపే పెంచే వాళ్ళ కాడికి వెళ్ళి అన్న వీటిలో లాభం వస్తుందా, లేదంటే మేకలు పెంచే వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తేడా అనేది వాళ్ళతోనే నేను మాట్లాడిస్తాను. వాటికి ఎలాంటి టైంలో ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి, ఈ వర్షాకాలంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవన్నీ ప్రతి ఒక్కటి మనం చూసుకోవాలి. కాబట్టి ఆ పూర్తి డీటెయిల్స్ అన్నీ నేను ఆ వీడియోలో చూపిస్తాను. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మొత్తం టోటల్ మనకి యాభై పొట్టేళ్ళు అనేది మన subscriber కి ఇప్పించాం. యాభై పొట్టేళ్ళు ఏజ్ వచ్చేసి ఆ ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో ఏజ్ వస్తుంది. లైవ్ వెయిట్ వచ్చేసి మనకి పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేను వేలుగా మన అన్న వాళ్ళకైతే ఇప్పించాం. ఈ పదిహేను వేలకి ఇప్పించాం. అన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడిచ్చేవాడిని. కానీ ఇక్కడ మన గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి అన్న వాళ్ళు మాట్లాడడానికి కెమెరా ముందుకు రావడానికి ఇష్టపడలేదు. అన్న వాళ్ళతో వచ్చిన ఒక అన్న వచ్చాడు, అతనితో అయితే నేను మాట్లాడిచ్చున్నాను. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ మొత్తం టోటల్ యాభై పిల్లలు మనం ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ కూడా నేను అన్న వాళ్ళతోనే మాట్లాడతాను. ఆ కింద ఉన్నప్పుడు పిల్లల వీడియో చూశాను. ఈ విలేజ్ల్లో రైతుల దగ్గర ఉన్నప్పుడు మీరు ఎవరైనా సరే మన ఛానల్ వీడియో చూసుకోవాలనుకున్నప్పుడు జీవాల దగ్గరికి వచ్చి చూసుకొని మీకు నచ్చితేనే కొనండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తానో ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా వచ్చి కొనాలి అనుకున్నప్పుడు లేదా అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి, ఆ విలేజ్కి వెళ్ళండి, లేదా ఫామ్ అయితే ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళండి. జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ఒకటికి రెండు సార్లు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసారంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఒకసారి అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత కొన్నానో ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం.
ఎత్తుతలే.
ఓకేనా, మన బండికి అనేది లోడ్ అయితే అయిపోయింది. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు తీసుకున్నాం, ఇవి జత ప్రైజ్ ఎంత పడిందో నేను అన్నతో అయితే మాట్లాడుతాను. మన అన్న వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్, వాళ్ళ పేర్లు డీటెయిల్స్ అన్నీ చెప్పకూడదు, అందుకని వాళ్ళతో పాటు వచ్చిన అన్నతో అయితే నేను మాట్లాడేస్తాను. మనం మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం, జత ప్రైజ్ ఎంత కొన్నాం, అన్న వాళ్ళు వచ్చిన అడ్రస్ అన్ని పూర్తి డీటెయిల్స్ అన్నతో అయితే మాట్లాడదాం. అన్న వాళ్ళు కెమెరా ముందుకు రావడానికి ఇష్టపడలేదు కాబట్టి మన బ్రదర్తో అయితే మాట్లాడదాం. ఇక్కడ మన పిల్లలకు కూడా పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తున్నారు. వాటికి ఏం ఏ టానిక్లు పెట్టారు అనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను.
రోటాను కదా అదే
మీరేం పెట్టారు ఇట్ట పెట్టండి, మేము కూడా చూపిస్తామా? ఆ పక్క ఇట్ట పెట్టండి, నీడలో పెట్టండి. ఈ పక్క పెడితే ఇట్రానన్నయ్య
రోటాన్.
మీరు వచ్చేయాలి, ఏం కాదు, నేను మీకు ఫేస్లు కనపడినానులే.
హలో
ఇట్లా ఏ అవి టానిక్లు అవి అవి ఒకసారి చూద్దాం, మీరేం పెట్టారో ఒకసారి చూపిద్దాం.
ఏది అవి కూడా కావాలా?
అవి ఒకసారి వీడియో తీద్దాం.
వీడియో కాడ దగ్గర
వస్తావునా
ఏమంటా తీసి
నీ కాడికి?
లోపల పెట్టేశారు, చూశారు కదా మీరు వీడియో పిల్ల మీరు చూశారు కదా.
పెట్టేశాడా? సరేలే. అన్న వాళ్ళు చూసారు కదా, అది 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 కూడా
తెస్తా.
అది పెరుగు ముందు పెట్టేశాము, మొన్నే పెట్టి డబ్బా ఈడ పెట్టాము.
పెట్టారా? ఓకే ఓకే ఓకే.
ఈ పిల్లలు ఉన్నాయని చెప్పినాను కదా, వెంకటరమణ.
ఎండకి క్లారిటీ రావడం లే. బ్రదరు, మన పేరు ఏకాంబరం.
ఏకాంబరం.
ఎక్కడి నుంచి వచ్చామన్నా అడ్రస్?
పాకాల నుంచి.
పాకాల, చిత్తూరు దగ్గర.
నేరగొండ పక్కన.
అంటే చిత్తూరు జిల్లానే వస్తుంది కదా, చిత్తూరు దగ్గర చిత్తూరు దగ్గర తిరుపతి జిల్లా వస్తుంది అది.
చిత్తూరు, తిరుపతి జిల్లా. తిరుపతి జిల్లా.
ఓకే, తిరుపతి జిల్లా పాకాల, పాకాల దగ్గర.
పాకాల.
మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నానే?
యాభై.
యాభై పిల్లలు. అన్న మనం జత ఎంత కొన్నాం?
ఏడున్నర.
ఫోన్ ఆన్లో పెట్టు.
పిల్ల ఏడున్నర అంటే జత వచ్చి పదిహేను వేలు అయితే కొన్నాం మనం.
పదహైదు వేలు. అవును.
మీరు ఉదయాన్నే వచ్చి ఉంటే ఇంకా మీరు బాగుండేది. ఈ టైంలో టైం కూడా మనకి మూడున్నర అవుతుంది, లాంగ్ వెళ్తున్నారు కాబట్టి మనం మూడు గంటలకే లోడ్ చేసాము. ఓకే, వీళ్ళు ఆల్రెడీ పీపీఆర్ వ్యాక్సిన్ వేశారు, ఆ టానిక్స్ కూడా మీకు చూపించారు ఏం పెట్టారు అనేది. ఇంకేదైనా కావాలంటే కాల్ చేయండి, నేను చెప్తాను. ఓకేనా? ఇంకేదైనా డీటెయిల్స్ ఏమైనా ఉంటే నాకు కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ నేను మాట్లాడతాను. ఓకే సరేనా? నీ నువ్వు కూడా బాబా. ఓకేనా? మనకి బండికి అనేది మొత్తం టోటల్ యాభై పిల్లలు అనేది అన్న వాళ్ళు అయితే పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఇప్పించాం. ఇవి జత ప్రైజ్ మనకి పదిహేను వేలకైతే ఇప్పించాను, రీజనబుల్ రేటే. లైవ్ వెయిట్ కూడా యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వ్యాక్సిన్ అనేది కూడా వేస్తున్నారు వీళ్ళకి. ఇలా ఎవరైనా సరే పల్లెల్లో కావాలనుకున్నప్పుడు ఉదయాన్నే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి మధ్యాహ్నం టైంలో అంటే పొలాలకి వెళ్ళిపోతుంటాయి కాబట్టి ఉదయాన్నే వస్తే మనం ఇంటి దగ్గరే ఉన్నప్పుడు చూసేదానికి బాగుంటుంది. ఓకే, బండి కూడా మనకి ట్రాన్స్పోర్ట్ ఎంత అయిందని ఒకసారి మాట్లాడదాం. సరే, మన బండి ఏ విలేజ్ నుంచి ఎక్కడికి వెళ్తుంది ఒకసారి అడ్రస్?
రాపూర్ మండలం నాగవారపల్లి విలేజ్ నుంచి నాగవారపల్లి విలేజ్ నుంచి తిరుపతి జిల్లా పాకాల ఊరు విలేజ్కి తీసుకెళ్తాం.
నాగువారిపల్లి. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మనకి?
నూట యాభై నూట యాభై వస్తుంది.
నూట యాభై నూట యాభై వస్తుంది. మన కిలోమీటర్కి ఎంత తీసుకుంటున్నాం? అది అదే మెయిన్ చాలామంది అడుగుతున్నారు.
ఇరవై రూపాయలు తీసుకు ఇరవై రూపాయలు తీసుకుంటాం.
కిలోమీటర్కి up and down up and down వచ్చేసి మనకి నలభై రూపాయలు అవుతుంది.
up and down అంటే నలభై రూపాయలు అవుతుంది.
ఓకే సరే, యాభై పిల్లలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా స్పీడ్ బ్రేకర్లు అక్కడ చూసుకుంటా జాగ్రత్తగా.
చూసుకుంటే చూసుకుంటే నిదానంగా.
సరే, ఓకేనే. ఓకే బ్రదర్, బండి అనేది మనం పంపిస్తున్నాం. మీకు వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.